హలో కవిత, ఎక్కడున్నావు?
ఏమైందండి? ఇప్పుడేగా డ్యూటీకి వెళ్ళారు, మళ్ళీ ఏం మర్చిపోయారు?
ఏం మర్చిపోలేదే, ముందు నీ సోదాపి నేను చెప్పేది విను.
సరే చెప్పండి.
మీ అన్నయ్య రోడ్డు మీద తాగి తిరుగుతున్నాడే, ఏం జరిగిందో ఏంటో. ఇప్పుడే మన ఇంటికి పంపించా, నాతో చెప్పడానికి ఇబ్బంది పడుతున్నాడు. నువ్వైనా ఏం జరిగిందో తెలుసుకో.
అలాగే అండి. మళ్ళీ మా వదిన ఏం చేసిందో ఏంటో.
చెల్లెమ్మా, చెల్లెమ్మా.
అన్నయ్య రా కూర్చో. ఏంటి ఎప్పుడూ లేనిది అలవాటేంటి నీకు?
ఏం లేదమ్మా, నువ్వు కంగారు పడకు.
కంగారు పడకుండా ఎలా ఉండమంటావు అన్నయ్య? ఎప్పుడూ తాగను నువ్వు ఇలా తాగి రోడ్ల మీద పడుకుంటున్నావు అంటే అది విన్న నా గుండె ఎలా తల్లడిల్లుతుందో చెప్పు. అన్నయ్య ఏం జరిగిందో నీ మనసులో ఉంచుకొని బాధపడకన్నయ్య, నాతో చెప్పన్నయ్య.
ఏం చెప్పమంటావు అమ్మా, పెళ్ళికి ముందు మీ వదిన ఎవరినో ప్రేమించిందంట. నాలుగు రోజుల ముందు మీ వదిన ఫోన్లో మాట్లాడుతుంటే చూశానమ్మా. వాళ్ళ అమ్మా నాన్న చెప్పి రెండు దెబ్బలు వేసానమ్మా. కూతురికి బుద్ధి చెప్పాల్సింది పోయి తిరిగి నన్నే మాట్లాడుతున్నారు. నేను మగాన్ని కాదంటమ్మా, భార్యని కాదంట, నాకు చేత కాదంట. అందుకే ఆ అమ్మాయి వేరే మగాన్ని చూసుకుందంట. వీళ్ళు ఇష్టం వచ్చిన మాటలు అంటున్నారు. అయినా పట్టించుకోలేదు, తను కూడా బాగానే ఉంది. కానీ ఇప్పుడు పిల్లలు తీసుకొని వాడితో వెళ్ళిపోతున్నట్టు లెటర్ రాసి వెళ్ళిపోయింది.
అది చేసిన తప్పుకి నువ్వెందుకు బాధపడాలన్నయ్య? మోసం చేసి పెళ్లి చేసింది వాళ్ళ అమ్మా నాన్న. వాళ్ళు బాధపడినప్పుడు నువ్వెందుకు ఇలా తాగి ఆగమవ్వాలి? నువ్వు మగాడివి కాదన్నప్పుడు ఆ పిల్లలు ఎక్కడి నుంచి వచ్చారో వాళ్ళు మనకు సమాధానం చెప్పాలి.
అది వెళ్ళిపోతే వెళ్ళిపోయింది కానీ పిల్లలు తీసుకొని వెళ్ళిపోయిందమ్మా. అసలుకే చిన్న పాపకి జ్వరంగా ఉంది, అది వాడి మీద మోస్తూనే వెళ్ళిపోయింది. పిల్లల జీవితాలు ఏడాగం చేస్తుందని నా భయం నాకుందమ్మా.
నువ్వేం భయపడకు, బాధపడకన్నయ్య. నీ పిల్లలు నీ దగ్గరకు వచ్చేస్తారు. దాని ముందే నీకు ఇంకో పెళ్లి చేసి చూపిస్తా. మదపిచ్చితో కళ్ళు మూసుకుపోయిన దానికి బుద్ధి చెప్పాల్సింది పోయి నువ్వేడుస్తూ కూర్చోకూడదు. లేగన్నయ్య రా, నువ్వేడకూడదు, దాన్ని ఏడిపియ్యాలి.